ఈ వీడియోని ఎండ్ వరకు కనుక మీరు చూడకపోతే మీరు చాలా మిస్ అయిపోతారు. ఏం మిస్ అయిపోయారు ఏంటి అని అయితే నేనైతే ఇక్కడే చెప్పనండి. రండి, వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మీలో ఎంతమందికి తెలుసండి చీరాలని చిన్న బొంబాయి అని చెప్పి అంటారని? నా చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాను ఈ మాట. ఎందుకంటారు ఏంటి అంటే ఇప్పటికి అర్థమైంది. అక్కడ ఉన్నటువంటి ఎన్ని షాప్స్ అయితే ఉన్నాయో బాబు, ఎన్నా అనిపించింది. హోల్సేల్ షాప్స్ ఉన్నాయి, రీటైల్ షాప్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేమైతే ఈరోజు ఇక్కడ చూపిస్తున్న నందిని సిల్క్స్కి అయితే వచ్చేసామండి, కాంచీపురం వారిది. చాలా అంటే చాలా బాగుంది ఈ షాప్ అయితే. నాకైతే ఈ డే మొత్తం ఇక్కడే స్పెండ్ చేసేస్తామా ఏంటి అని అనిపించింది. అంత బాగుంది ఇక్కడ కలెక్షన్ అయితే. కళ్ళు అయితే అస్సలు తిప్పుకోలేకపోయాము. ఎక్కడ చూసినా ఏది చూసినా అది నచ్చేసింది, ఇది నచ్చేసింది, అది కావాలి, ఇది కావాలి అనిపించేసింది. ఇంకా మేమైతే పిల్లల్ని తీసుకొని వచ్చామండి. మా అన్నయ్య వాళ్ళ పిల్లలు మేమందరం వచ్చాము. అదే కాకుండా మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లిని కూడా తీసుకొచ్చాము. తను పెళ్ళికి షాపింగ్ చేయాలక్క అని చెప్తే ఓకే రమ్మని చెప్పి తనని తీసుకొచ్చామన్నమాట. మా అత్తయ్య గారు వీళ్ళందరూ కూడా వచ్చేసారు. మా అందరం వచ్చేసినాక మాకైతే మా సైడ్ కూడా ఇన్ని డిజైన్స్ అయితే మేమైతే ఎప్పుడు చూడలేదు. మాకైతే ఈ షాపింగ్ మాల్ అయితే అన్నీ నచ్చేసినాయి అనమాట. ఇక్కడ టాప్స్ చూపిస్తున్నాం కదా, అన్నీ ఆల్మోస్ట్ స్టూడెంట్స్ అయితే చాలా తీసేసుకుంటున్నారు. అఫోర్డబుల్గా ఉన్నాయి, క్లాత్ బాగుందని చెప్పేసి. చాలా అంటే చాలా, ఇంత అంత అని చెప్పలేం కానీ చాలా బాగున్నాయి షాప్లో అయితే డ్రెస్సెస్. ఇంకా రెడీ టు వేర్ బ్లౌజెస్ ఉన్నాయండి. మనము కొంతమందికి శారీస్ ఉంటాయి, బ్లౌజెస్ కొన్ని సెట్ అవ్వవు కదా, అలాంటప్పుడు తీసుకోవచ్చు. ఇవన్నీ హ్యాండ్లూమ్ అక్కడ శారీస్. మేమైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే కొనాల్సినవి కొన్ని ఉన్నాయి. పట్టు పావడాస్ తీసుకోవాలి ఆ పెళ్ళికి సంబంధించి. ఇంట్లో చిన్న ఫంక్షన్ కూడా ఉంది మా ఇంట్లో వాళ్ళ కోసము. ఇంకా పెళ్లి కూతురు కోసం రిసెప్షన్కి శారీ తీసుకోవాలి అని వచ్చాము. వాళ్ళకైతే చూపిస్తే ఫస్ట్ చిన్న పిల్లలకి తీసుకుందామని అనిపించి చూపిస్తున్నారు. వీళ్ళైతే ఇక్కడ టిష్యూ మిక్స్ చూపిస్తున్నారు. నాకెందుకో టిష్యూ మిక్స్ ఇట్లా వేస్తే అవి ఒరిజినల్ లుక్ వచ్చినట్టు అనిపించదు. ఇది నా ఒపీనియను. మీలో ఎంతమంది ఉన్నారు నాలాంటి ఒపీనియన్ ఉన్న వాళ్ళు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్యూర్ పట్టు వేస్తేనే ఆ లుక్ వస్తుంది అనిపించిద్ది అనమాట నాకైతే. వాళ్ళకి చెప్పాము, ఇవి కాకుండా ఏదన్నా వేరే ఉన్నాయా అని చెప్పి అడిగామన్నమాట. పట్టులో వాళ్ళు ఇక్కత్త పట్టు కూడా చూపించారు. అదే కాకుండా వేరే పట్టు లంగాలు కూడా చూపించారనమాట, పట్టు బావడాసు. ఇక్కత్ అయితే చాలా నచ్చిందనమాట. అది 5500 ఉన్నది చిన్నపిల్లకి. 6 ఇయర్స్ పాపకు అడిగాము, చాలా బాగుంది, అదొకటి తీసుకున్నాము. ఇక్కడ శారీస్ చూడండి, బ్రైడల్ వేరు అవన్నీ కూడా మెహందీకి, రిసెప్షన్కి, మ్యారేజ్కి ఇట్లాగా అన్నిటికీ చూపించారనమాట. ఈ టైప్లో అయితే మేము అడిగాము, ప్లెయిన్ కలర్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇట్లా రావాలి అని చెప్పి. వేరే కలర్స్ ఒక కలర్ కోసం అయితే అడిగామన్నమాట. ఆ కలర్ లేదు, అందుకని వేరే తీసుకున్నాము. ఇక్కడైతే తనకైతే రిసెప్షన్ కోసమని శారీ డ్రెస్ అయితే తను సెలెక్ట్ చేసుకుంటున్నారు. తను సెలెక్ట్ చేసుకుంటే మేము కొన్ని వేరే శారీస్ కోసం వెళ్ళాం. ఈ శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవన్నీ చాలా అఫోర్డబుల్ అనిపించినాయి. అంటే కామన్గా ఉండేటువంటి ప్రజలు Either poor people, rich people, middle class అందరూ కూడా కొనగలుగుతారు అనిపించింది అనమాట. ఇవి వచ్చేసి 1000 నుంచి 2000 ఆ రేంజ్లో ఉన్నాయి అనమాట ఇక్కడ శారీస్ కొన్ని. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి వేసుకెళ్ళటానికి చాలా బాగుంటాయి ఇవి. క్యారీ చేయడానికి లైట్ వెయిట్గా అట్లా అనిపించినాయి మాకైతే. ఇక్కడ కొన్ని డిజైన్స్ నచ్చి వాళ్ళని అయితే అడిగాము చూపించమని కలర్ చార్టు. స్టాఫ్ అయితే ఒక మాట చెప్పుకోవాలి వాళ్ళని, చాలా ఫ్రెండ్లీగా, చాలా నెమ్మదిగా, క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అన్నీ చూపించేస్తున్నారు. మంచిగా చాలా నచ్చారు స్టాఫ్ కూడా అండి, చాలా బాగుంది. ఇక్కడైతే దానిలో కలర్ చార్ట్ అడిగాము, అది కూడా చూపించారనమాట. ఇంక ఈ లోపు ఎందుకులే ఖాళీగా ఉండటం అని చెప్పేసి మేము ఇదంతా తిరిగి చూస్తున్నాము. ఇక్కడైతే ఈ శారీస్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడ వీళ్ళ దగ్గర ఈ డిజైన్ లేదనుకోవడానికి లేదు, అన్ని మోడల్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. మెయిన్ ఇది ఫెస్టివల్ సీజన్ అవ్వటం వల్ల అయితే కలెక్షన్ అయితే చాలా వైడ్ రేంజ్గా ఉంది, అన్నీ బాగున్నాయి అనమాట. 500కి 600కి మంచి మంచి శారీస్ వస్తున్నాయి అనిపించింది. ఇక్కడైతే బిల్లింగ్ చేయించేసుకుని వెళ్ళాము. ఇక్కడ ఒక జోక్ ఏంటంటే అండి, 49 రూపీస్కే శారీ అన్నారు. ఆంటీ వాళ్ళకి వినిపించుకోలేదు, అది ఫ్రీగా ఇస్తున్నారు అనుకున్నారనమాట. వెళ్ళి అడిగితే అక్కడ 49 రూపీస్ పే చేస్తే 49 రూపీస్కి ఒక మంచి శారీ ఇస్తున్నారనమాట. అది సిల్క్ శారీ గిఫ్ట్ పర్పస్కి ఇవ్వటానికి. ఓకే, దాని పక్కన ఉన్న స్వాతి షాపింగ్కి అయితే వచ్చామండి షాప్కి. ఇక్కడైతే మేము రిసెప్షన్ కోసము, ఇంకా ఆంటీ వాళ్ళు కొంతమంది వాళ్ళకి కొన్ని శారీస్ తీసుకుంటాం అనుకున్నారు మ్యారేజ్ కోసము. ఇక్కడైతే నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ శారీస్ ఎలా నేస్తారు, ఎలా చేస్తారు మగ్గాల మీద అనేది వీళ్ళైతే ఒక గ్లాస్ బాక్స్లో పెట్టి చూపిస్తున్నారు. రండి చూపిస్తాను. నాకైతే అది చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఆ గ్లాస్ బాక్స్ ఇది. నాకు ఈ షాప్ మొత్తం మీద నాకైతే ఇది చాలా బాగా నచ్చేసింది. ఇంత కష్టం దాగి ఉన్నదా ఒక శారీ వెనకాల? ఏదో శారీ అని సింపుల్గా అంటాం కానీ దానికి పెద్ద చరిత్ర ఉందని అయితే నాకు అర్థమైపోయింది. మేమైతే వచ్చేసాము, మా చుట్టాలందరం మేమందరం కూడా వచ్చేసామన్నమాట. ఇక్కడైతే పాప కోసం అయితే తీసుకోవడానికి చూస్తున్నాం అనమాట శారీస్ అయితే. కొంచెం వాళ్ళు బిజీగా ఉన్నారు కానీ స్టాఫ్ వేరే వాళ్ళకి చూపిస్తే ఇక్కడంతే లంచ్ బ్రేక్కి వెళ్ళారు. అప్పుడైతే నేను ఏదైతే వీడియో తీస్తాను. ఇంకా వీళ్ళనైతే అడిగామన్నమాట, 5000 బిలో are 6000 ఈ రేంజ్లో వెడ్డింగ్కి శారీ కావాలండి కొంచెం వీళ్ళకి అని అడిగితే వాళ్ళైతే చూపిస్తున్నారనమాట. వాళ్ళ దగ్గర ఏంది 3000 నుంచి ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. డిజైన్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా అనిపించినాయి నాకైతే. అవి మనం 20,000 30,000 పెట్టి తీసుకుంటే ఆ శారీస్లో ఉండేటువంటి డిజైన్స్ ఆ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. లేటెస్ట్ కలర్ ట్రెండ్స్ ఉన్నాయి కదా, ఆరెంజ్ కలర్ ఒకటి, వైలెట్, ఇట్లా అన్ని కలర్స్ ఉన్నాయి చాలా. మీలో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే మీరు ఏదైనా షాపింగ్ చేయాలి అంటే అది కూడా చీరాల దగ్గర వాళ్ళైతే రండి. మేము మా అంత దూరం నుంచి అయితే ఓకే రావచ్చు, కానీ దగ్గర ఉన్న వాళ్ళకైతే ఇంకా the best option అనేది చెప్పొచ్చు అనమాట. ఈ నందిని సిల్క్స్ ఒకటి, స్వాతి ఒకటి, గుర్రం అన్నీ చాలా బాగున్నాయి అనమాట. మేము ఏ సారీస్ తీసుకున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వీడియో చేస్తాను, చూడండి. మేమైతే కొన్ని పెళ్లి కూతురుకైతే పెట్టి చూపించమన్నాం ఇక్కడ. అంటే చూడటానికి ఒకలా ఉంటాయి, పాపకి వేర్ చేస్తే ఎట్లా ఉంటాయి అని చెప్పేసి కూడా అడిగాము. వాళ్ళైతే పెట్టి చూపిస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్న కలర్స్ అన్నీ మేము తీసుకున్నాం అనమాట. అందులో మేమేం తీసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మా వీడియోని మీరు ఫుల్గా వీడియో చూసేసి మా వీడియో నచ్చితే మా వీడియోకి ఒకసారి మీరు మర్చిపోయారేమో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కండి, మాకు సపోర్ట్ చేయండి. చిన్నగా స్టార్ట్ చేసాము మేము, మీలాంటి వాళ్ళం కదా. మీ సపోర్ట్ మాకు ఏది వద్దు, మీ కేవలం మాకు కావాల్సింది మీ సపోర్ట్ మాత్రమే, మీ love and affection. Subscribe button నొక్కి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఏమేమి తీసుకున్నాం పట్లంగాలు అనేవి అయితే చూపిస్తున్నాం. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.